వ‌రుస‌గా మూడు హిట్స్ ఉన్న బాలకృష్ణ వాల్తేరు వీరయ్యతో హిట్ కొట్టిన దర్శకుడు బాబీ కొల్లితో కలిసి ఈ సంక్రాంతికి డాకు మహారాజ్గా థియేటర్లలోకి వచ్చాడు. ఈ సినిమా ఎలా ఉందో? పంతొమ్మిది వందల తొంభై ఆరులో మదనపల్లిలో ఒక టీ ఎస్టేట్ ఉండేది. దాని యజమానికి ఒక మనవరాలు. ఆమె ప్రమాదంలో పడిందని తెలిసి హీరో ఆ ఇంట్లో డ్రైవర్గా చేరతాడు. పాపని కాపాడుతూ ఉంటాడు. ఆయనెవరో కాదు, మధ్యప్రదేశ్లోని డాకు మహారాజ్ అంటే బాలకృష్ణ. భోపాల్ నుంచి తీహార్ జైలుకు తరలిస్తుంటే తప్పించుకుని మదనపల్లెకు వచ్చిన డాకు మహారాజ్ కోసం పోలీస్ అధికారి స్టీఫెన్ వెతుకుతూ ఉంటాడు. పాపకు హీరోకు ఏంటి సంబంధం? చంబల్ గజ దొంగ డాకు మహారాజ్కు విలన్ ఠాకూర్గా కనిపించే బాబీ డియోల్తో వైరం ఎందుకు అనేది తెలుసుకోవాలంటే సినిమా చూడాలి. చూడకపోయినా ఊహించొచ్చు. ఫస్ట్ హాఫ్ బిగువుగా ఉండి సెకండ్ హాఫ్ తేలిపోవడానికి కారణం కథ ముగింపు సులభంగా అర్థం కావడమే. ఏ దర్శకుడికైనా సెకండ్ హాఫ్ సమస్యే. అది బాగుంటేనే సూపర్ హిట్. థియేటర్ నుంచి బయటకొచ్చేటప్పుడు ప్రేక్షకుడి ఫీలింగే కీలకం. ఇలాంటి కథల్లో సెకండ్ హాఫ్ అంటే హీరో ఫ్లాష్ బ్యాక్. ఇక్కడే దర్శకుడు బాబీ తడబడ్డాడు. కొత్తగా ఆలోచించకుండా రొటీన్లోకి వెళ్ళిపోయాడు. తెలిసిన కథ అయినా ఫస్ట్ హాఫ్ స్టైలిష్గా ఉంటుంది. బాలకృష్ణ ఎలివేషన్ ఒక రేంజ్లో ఉంది. తక్కువ డైలాగులతో ఎక్కువ ఎక్స్ప్రెషన్స్తో కనిపిస్తాడు. పాపకి ఆయనకి మధ్య ఎమోషనల్ సీన్స్ పండాయి. పాప కోసం లోకల్ ఎమ్మెల్యే గ్యాంగ్తో యుద్ధం చేసిన హీరో అసలు లక్ష్యం వేరే ఉంటుంది. ఇంటర్వెల్ టైంకి మెయిన్ విలన్ ఠాకూర్ ఎంట్రీతో కథ మారుతుంది. బాలయ్య మూడు రకాల పాత్రలతో మెప్పించాడు. డ్రైవర్ నానాజీ, ఇంజనీర్ సీతారాం, డాకు మహారాజ్గా కనిపిస్తాడు. ఆయన సినిమాల్లో రెగ్యులర్గా కనిపించే అతి లేకపోవడం విశేషం. సినిమాలో హీరోయిన్ ఉన్నా లేనట్టే. బాలకృష్ణకు జోడీగా ప్రజ్ఞా జైస్వాల్ ఉన్నా గుర్తింపు లేని పాత్రే. ఎంతో కొంత శ్రద్ధ శ్రీనాథ్కి నటించే ఛాన్స్ దక్కింది. ఊర్వశి రౌతెలా ఐటమ్ సాంగ్ కథకు అడ్డు తగిలినట్టు అనిపించింది. విలన్ బలంగా లేకపోవడం కూడా ఒక లోపమే. ఫస్ట్ హాఫ్ అంతా రవికిషన్ గ్యాంగ్ హీరో చేతిలో తన్నులు తినడానికే సరిపోతుంది. ఇంటర్వెల్లో బాబీ డియోల్ ఎలివేషన్ చూస్తే డిఫరెంట్గా ఉంటాడనిపిస్తుంది. తీరా అతను రొటీన్ విలనే. సత్య, విటవి గణేష్ ఉన్నా కామెడీకి అవకాశం లేకుండా పోయింది. ఇంకా చాలా మంది నటులున్నారు, కానీ అంతా ప్యాడింగ్ ఆర్టిస్ట్లే. ఊరికే నిలబడి ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటారు. ఫస్ట్ హాఫ్ వరకు కథని, కథనాన్ని పరిగెత్తించిన దర్శకుడు సెకండ్ హాఫ్లో కూడా ఆ మ్యాజిక్ చేసి ఉంటే సినిమా పెద్ద హిట్ అయ్యేది. ఈజీ టార్గెట్ని మిస్ చేశాడు. రొడ్డు కొట్టుడు కథ, విలన్కి చంబల్ బ్యాక్గ్రౌండ్ని ముడిపెట్టి ఎలాగో లాగించేసి బయటపడ్డాడు. ప్రజల సమస్యలు అనగానే మన దర్శకులకు వెంటనే గుర్తొచ్చేది నీళ్లు, మైనింగ్, లేదంటే ఒక ఫ్యాక్టరీ పెట్టి భూముల్ని స్వాధీనం చేసుకోవడం. ఇంతకు మించి కొత్తగా ఆలోచించే ఓపిక లేదు. కన్వీనియంట్గా ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్లడం. ఈ కథని ఇప్పటి కాలానికి చెప్పినా పెద్ద తేడా లేదు.
హీరో పంచ్ డైలాగ్లు చాలా చోట్ల పేలాయి. చంపడంలో మాస్టర్స్ డిగ్రీ చేశానని హీరో సినిమా అంతా నరుకుతూనే ఉంటాడు. అభిమానులకి గూస్ బంప్స్ తెప్పిస్తాడు. వాళ్ళకి సంక్రాంతి విందు భోజనమే అయినా సగటు ప్రేక్షకులకు మాత్రం మామూలు మీల్సే. ఫస్ట్ హాఫ్ బాలకృష్ణ లుక్, నటన, ఫోటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు ప్లస్ అయితే సెకండ్ హాఫ్ ఊహకు అందే కదా, రొటీన్ క్లైమాక్స్ మైనస్ అయ్యాయి.